హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. రండి, పప్పు చెక్కలు చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి వెన్న వేసుకొని చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. నూనె నెయ్యి కంట వెన్న వేసుకొని చేసుకునేవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి, నేను ఒక అర కేజీ పిండి అయితే తీసుకున్నాను. ఇది పైన షాప్లో తీసుకున్న పిండి అండి. జల్లించుకోవాలి ముందు. ఇలా జల్లించుకుంటే మనకి ఇలా అడుగున చెత్త చెదారం అనేది వచ్చేస్తుందండి. ఇంట్లో పట్టించుకునే మనము ఇంట్లో మనం మిక్సీ పట్టుకునేది అయితే మనం ఇలా జల్లించి పని ఉండ పని ఉండదండి. బయట తెచ్చుకునేది తప్పకుండా ఇలా జల్లించుకోవాలి. అనుమానం కూడా పోతుందండి మనకి ఏమైనా ఉన్నాయేమో అని. ఇదిగోండి, జల్లించుకున్న పిండిలో ఇప్పుడు కావాల్సినవి వేసుకోవాలండి. ముందు పక్కన పెట్టుకున్న తర్వాత ఇగోండి, కరివేపాకు ఒక గుప్పుడు వేసుకున్నాను నేను. అలాగే ఒక పది పచ్చిమిర్చి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి ముందు పేస్ట్ లాగా. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి కూడా ఇందులో వేసేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వాడుతున్నానండి. నేను నిన్నే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేశాను, అది ఉందని నేను ఇందులో అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టినప్పుడు వేయలేదండి. ఇదిగోండి, ఇప్పుడు పిండిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్లు అయితే నేను వేసానండి. మధ్యలో సరిపోకపోతే చూసుకొని వేసుకోవచ్చు. ఇగోండి వెన్న నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటానండి. వెన్న అయితే ఇదొక ఒక వంద గ్రాముల పైనే ఉంటుందండి. దీనికి అంచనా అంటూ ఏముండదండి. మనం పిండిలో వేసి కలిపినప్పుడు ముద్ద కట్టాలండి. అంతవరకు దానికి తగ్గట్టు వెన్ననైతే వేసుకొని కలుపుకోవాలి. దీని ప్లేస్లో ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు అండి. కానీ వెన్నకి వెన్నతో చేసిన రుచి అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా ఒకసారి చేసి తింటే అసలు వదిలిపెట్టరండి. వెన్నతోటే బాగుంటాయండి చాలా. ఇదిగోండి, ఇలా ఉండకట్టేలాగా కలుపుకోవాలి ముందు వెన్నను వేసి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర అండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా పచ్చిమిర్చి కరివేపాకు పేస్ట్ వేస్తున్నాను. పది పచ్చిమిర్చి అయితే సరిగ్గా సరిపోతాయండి. కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. ఇగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ ఉంటుందండి ఇది. అలా కాకుండా మిక్సీలోనే అల్లం వెల్లుల్లి పా మామూలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను పేస్ట్ వేసుకున్నాను. ఇగోండి, అలాగే సగ్గుబియ్యం పెసరపప్పు నానబెట్టుకున్నానండి ఒక మూడు గంటల ముందు. అవి వేసుకోవాలి. మనం ఎంతనే వేసుకోవచ్చండి. నేనైతే ఒక గుప్పెడు పెసరపప్పు ఒక గుప్పెడు సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నానండి. ఇందులో వేసి కలిపేసుకున్నాను బాగా. ఇప్పుడు వేడి నీళ్ళు అయితే వాడాలండి. పప్పు చెక్కలు ఎప్పుడు చేసినా సరే వేడి నీళ్ళు వేసుకుంటే మనకి గుల్లదనం వస్తుందండి. చెక్కలు చక్కగా కరకరలాడుతూ బాగా వస్తాయండి. చాలా అంటే చాలా రుచిగా వస్తాయండి వెన్నతో చేసుకున్నవి. నేను నెలకొకసారైనా ఈ విధంగా అయితే చేస్తానండి స్నాక్ పిల్లకి పిల్లలకి. వండి ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మనం చూడండి ఇలా చేసినప్పుడు చక్కగా మంచిగా పిండి రావాలండి, పగుళ్ళు అవి లేకుండా. అంతే అండి. ఇలా చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగుంటుందండి. మనం వెన్న వేసి కలుపుకున్నాం కాబట్టి పగుళ్ళు అవి రావండి మనం చేసుకున్నప్పుడు. అలాగే వేడి నీళ్ళతో కలుపుకున్నాం కాబట్టి పగుళ్ళు అనేవి రావండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి సాయంగా ఎవరైనా ఉంటే మట్టుకి ఒకరు చేస్తూ ఉంటే ఒకరు చేసుకో ఫ్రై చేసుకోవచ్చండి. ఎవరు లేని పక్షంలో మనం అయితే ఇలా కొన్ని కొన్ని ఉండలు చేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మరలా ఇంకో వాయి అయితే వేసుకోవచ్చండి. నేనైతే ఒక్కరిదాన్నండి. నేను ముందు పదేసి చొప్పున ఉండలు చేసుకొని మిగతా పిండి మూత పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక టిప్ అండి, మనం ఇలా చెక్కలు ఒత్తుకునేటప్పుడు చూడండి ఇలాంటి కవర్ ఒకటి చూసుకోవాలండి. ఇది చాలా ఈజీ అయిపోతుందండి మనకి పని. ఒకప్పుడు ఈ పప్పు చెక్కలు అనేసరికి భయపడి పారిపోయేవారమండి మేము. అవి వత్తడానికి భయపడి చేతులైతే వాచిపోయి నొప్పులు పట్టేవి. ఇప్పుడైతే ఇలా ఈజీగా చేసేసుకుంటున్నారండి. ఇలా రెండు కవర్లు అండి, పైన ఒక కవరు, ఇది జాయింట్గా వచ్చిన కవర్ అండి. మామూలుగా మనకి దేనితోటైనా వస్తాయి కదండి, అలా వచ్చిన కవర్లు అండి. ఇలా మనం ఒక్కొక్క ముద్దని ఇలా కవర్ పైన అయితే కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. మా ఇంట్లో చిన్నప్పుడు మా అమ్మగారు చేసినప్పుడు వత్తాలి అనేసి స్కూల్ కూడా వెళ్ళనివ్వకుండా ఈ పని పెట్టినప్పుడు చాలా బాగా నొప్పి ఒత్తడానికి చేతులు అవి వేళ్ళు అవి నొప్పి పెట్టేవండి. ఇప్పుడైతే ఇది చాలా ఈజీగా ఉంది. ఇదిగోండి, ఇది జంతికలు ఒత్తుకునే ఇది ఉంటుంది కదండి, మనం ఒత్తుకుంటాం కదా గొట్టం, దాంతో పిండి పె పెట్టేది కాకుండా పైన ఉంటుంది కదండి, దాంతో అయితే ఇలా ప్రెస్ చేసుకుంటే ఈజీగా అంటే చాలా సులువుగా అయిపోతుందండి. అసలు మనం కేజీ చెక్కలైనా చాలా సులభంగా చేసేసుకోవచ్చు.
ఇలా వత్తడం కూడా సరదాగా ఉంటుందండి. ఇంకా ఎవరు మనకి సాయంగా లేకపోయినా చేసేసుకోవచ్చండి ఇది. ఇలా ఇంతండి. ఇలా వాయికి ఒక పది చొప్పున వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. అండి ఇది టిప్ అనుకోండి. ఇలాంటి కవర్ ఒకటి మనం పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయండి తీసినప్పుడు కూడా. ఇదిగోండి, ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియంగా మంట పెట్టుకోవాలండి, మరీ హైలో పెడితే మాడిపోతాయి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతాయండి. ఇలా కాసేపు ఒక ఒక రెండు మూడు నిమిష రెండు నిమిషాలు ఇలాగ వదిలేయాలండి. అప్పుడు తిరగేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిన తర్వాత నేను చూపిస్తున్నాను. అలా ఎర్రగా వేపుకోవాలండి. వేగకపోయినా తర్వాత తీసిన తర్వాత మెత్తగా ఉంటాయండి. నురగంతా చల్లారి వరకు కాస్త ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కరివేపాకు పేస్ట్ అది వేయడం వల్ల చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే వెన్నతో చేసిన కన్నండి ఇంకా బాగుంటాయండి. ఇంతండి, ఈ విధంగా కొద్దిగా ఇదిగోండి ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోస్ చూస్తే బాగున్నాయనిపిస్తే లైక్ చేయండి, అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. నా వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నో నోటిఫికేషన్గా వస్తాయండి. అంతే అండి, ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మంచి ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు పిల్లలకి స్నాక్ కింద బాగుంటాయండి. లైక్ చేయండి.